శ్రీశైల మహాక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల వేళ ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఈ నెల పన్నెండు వరకు మాత్రమే స్పర్శ దర్శనాలకు అనుమతి ఉండటంతో వేలాదిగా తరలివచ్చిన శివస్వాములతో క్యూ లైన్లు కిక్కిరిసిపోయాయి. గంటల తరబడి వేచి ఉన్న కనీస సదుపాయాలు కల్పించడంలో అధికారులు విఫలమవడంతో స్వాముల అసహనం నశించింది. అధికారుల తీరుపై మండిపడుతూ భక్తులు గేట్లను విరగ్గొట్టుకుని అంతరాలయానికి దూసుకెళ్లారు. దేవస్థానం ముందస్తు ప్రణాళిక లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న శివస్వాములతో మెగా నైన్ టీవీ ప్రతినిధి శ్యామ్ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్.
లింగ శైవక్షేత్రమైన ఈ యొక్క మహాపుణ్యక్షేత్రమైన శ్రీశైల క్షేత్రంలో అంటే నిన్నటి నుంచి పదకొండు రోజుల పాటు అంటే ఫిబ్రవరి పద్దెనిమిది వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఇప్పటికే శ్రీశైల దేవస్థానం సన్నద్ధమైంది. ఈ దిశగా అయితే ఇప్పటికే ప్రతిరోజు కూడా వివిధ వాహన సేవలలో కావచ్చు, అలాగే వివిధ పూజలు కావచ్చు, ఎంతో వినూత్నంగా అయితే ఈ యొక్క పూజలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో శ్రీశైలం మల్లన్న కోసం దీక్షను పూనుకొని వివిధ ప్రాంతాల నుంచి శివమాల దీక్షను తీసుకొని అంటే కొండలు కోనలు వాగులు వంకలని తేడా లేకుండా కాలినడకన కొంతమంది, వాహనాల్లో కొంతమంది వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడ చేరారు. అయితే శివస్వాములకు ఎనిమిది నుంచి పన్నెండు వరకు ఉచిత ఫ్రీ దర్శనాన్ని అయితే శ్రీశైల దేవస్థానం ఏర్పాటు చేసింది. అయితే విలగ్గాను చంద్రవతి కళ్యాణ మండపం నుంచి దేవాలయంలోకి వెళ్ళి ఫ్రీ దర్శనానికి ఏర్పాటు చేస్తున్నారు. అయితే నిన్న పది గంటలకు వచ్చిన వారికి ఇప్పటి వరకు కూడా దర్శనం కాకపోవడము, అలాగే భక్తులు మరింతగా రావడంతో ఈ యొక్క దర్శన క్యూలైన్లో కావచ్చు, బయట ఆరు బయట కావచ్చు, ఇక్కడ కూర్చొని ఉండవలసిన పరిస్థితి ఉంది. అయితే శ్రీశైల దేవస్థానానికి ఇరుముడితో వచ్చిన ఈ శివదీక్ష తీసుకున్న భక్తులకు సంబంధించి వారి యొక్క కష్టాలు కావచ్చు, వారికి అభ్యర్థన కావచ్చు సంబంధించి మెగా నైన్ టీవీ వారితో ప్రత్యేకంగా మాట్లాడబోతుంది. స్వామి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీకు సంబంధించి ఈ యాత్ర ఎప్పుడు తీసుకున్నారు? దీక్షణ, అర్ధ దీక్షణ, అర్ధమండలమా? అలాగే ఈ దీక్ష సంబంధించిన విషయాలు చెప్పండి
మేము వనపర్తి జిల్లా నుంచి వచ్చాము స్వామి. వనపర్తి జిల్లా కడుకుంట్ల గ్రామం నుంచి వచ్చాము. అయితే మేము ఐదో తారీఖు ఇరుముడి కట్టి పాదయాత్రకు వచ్చాము స్వామి, కడుకు శ్రీశైలం. అక్కడ నుంచి పాదయాత్రన రెండు వందల కిలోమీటర్లు ఇక్కడికి వచ్చినాము. నలభై ఒక్క రోజు మండల దీక్ష స్వీకరించి వనపర్తి జిల్లా నుంచి వచ్చాము మేము. అయితే ఇక్కడికి వచ్చాక మేము మైక్లలో వింటున్నాము, వస్తున్నారు త్వరగా అయిపోతుంది అని చెప్పేసి అక్కడ నుంచి అనౌన్స్ చేస్తున్నారు ఫ్రీ దర్శనం అని చెప్పేసి. ఇక్కడికి వచ్చి చూస్తే చాలా బారులు తీరి ఉంది. ఇంకా ఇక్కడికి లోపలికి పంపించడానికి ఇంకా కనీసం రెండు గంటల, మధ్యాహ్నం రెండు గంటల అయ్యే సూచన కనిపిస్తుంది. ఇక్కడ అడుగుతుంటే చెప్తున్నారు రెండు గంటలకు ఓపెన్ చేస్తారు, ఇంకా లోపల ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళలేదని చెప్పేసి. కొత్తగా ఏమైనా దా దారి పెట్టేసి లోపలికి శివస్వాములకు ఫ్రీ దర్శనం ఇస్తున్నారు కాబట్టి అది ఇచ్చేస్తే త్వరగా ఇక్కడ నుంచి క్లియర్ చేస్తే బాగుంటుంది స్వామి. ఎందుకంటే చాలా దూరం నుంచి వచ్చారు స్వాములు. ఇక్కడ నుంచి మాకన్నా ముందర వచ్చిన వాళ్ళు ఉన్నారు, రెండు రోజుల నుంచి రెండు రోజుల నుంచి ఇక్కడ కూర్చున్నారు కొంతమంది లోపల ఉన్నారు, ఇంకా వారికి ఇంకా దర్శనం ఇవ్వలేదు. కాబట్టి ఇంకా ఇక్కడ ఉన్న దేవస్థానం ట్రస్ట్ దేవస్థానం వాళ్ళు దీనిపై తొందరగా చర్య తీసుకొని ఇక్కడున్న స్వాములను అందరినీ కూడా త్వరగా వారికి దర్శనం దర్శనానికి ఏర్పాట్లు చేయవలసిందిగా మనవి చేస్తున్నాం.
సార్. అలాగే ఈ యొక్క అంటే కాలినడక వచ్చినప్పుడు భక్తులకు సంబంధించి అంటే అంటే మామూలుగా కాలి గాయాలు కావచ్చు, అలాగే మామూలుగా అంటే వాటర్ అంటే త్రాగునీటి సౌకర్యం కావచ్చు, దీనికి సంబంధించి ఎలా మీరు అది అంటే త్రాగునీటి కావచ్చు, అలాగే వైద్య సదుపాయాలు కావచ్చు, ఎలా ఉన్నాయి స్వామి, ఎలా ఉన్నాయి?
మాకు కొద్దిగా మేము మా గ్రామం నుండి చిన్న నీ నిష్టతో మేము జ్యోతిర్మఠం తీసుకొని వచ్చినాము. మాకు ఇక్కడ వచ్చిన తర్వాత చాలా ఇబ్బందికరం ఉంది శివయ్య. ఎట్లన్నా కానీ మేము కొద్దిగా చాలా నిర్లక్ష్యం కనిపిస్తుంది. అది తక్షణం ఈఓ గారు మా మమ్మల్ని దర్శనం చేయించి బయటకు పంపించాలని కోరుతున్నాం శివ. నువ్వు ఉన్నాం
అంటే సాధారణంగా ఎక్కువ అంటే దీక్ష తీసుకున్న నా రాష్ట్ర నలుమూలలో కావచ్చు, ఇతర రాష్ట్ర నలుమూలలు కానీ వస్తూ ఉంటారు. అంటే కొద్దిగా అంటే టైం పడుతుంది, అంటే వేల మంది వస్తున్నారు, ఇంతమంది భక్తులు కావచ్చు ఇవి ఉన్నాయి. కానీ ఎలా మీరు అంటే దేవస్థానం అధికారులు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అయినా వీలైనంత వరకు మాకు కొద్దిగా మమ్మల్ని, ఎందుకంటే మేము మేము కొంచెం దీక్షలు ఉంటాం కదా, మాకు కొన్ని అన్ని ప్రాబ్లాలు ఉంటాయి శివ. ఆ ప్రాబ్లాలను బట్టి మమ్మల్ని ఆలోచించి కొద్దిగా విఓ గారు కొద్దిగా మా పైన దయ ఉంచి కొంచెం చర్య తీసుకోమని కోరుకుంటాం శివ.
ఇది క్యూ లైన్లో కావచ్చు, మిగతా పరిస్థితుల్లో కావచ్చు, త్రాగునీటి అవసరం కావచ్చు, మీ మందులకు సంబంధించి వైద్య ఎలా ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
ఆ విషయాలలో పర్లేదు స్వామి. ఓం నమః శివాయ. మాకు మెయిన్ ఇంపార్టెంట్ దర్శనం అంటే చాలా ఇబ్బంది అయిపోయింది స్వామి. పొద్దున మా స్వాములు పొద్దున పదికి వచ్చినారు స్వామి. ఇప్పటి వరకు దర్శనం కాలే వాళ్ళకు. వాళ్ళ లోన్ ఎట్లా ఉన్నారనేది మాకు తెలియదు స్వామి. చాలా నిర్లక్ష్యం ఉంది స్వామి. ఏదైనా అమౌంట్ ఉంటే అమౌంట్ వాళ్ళు పంపిస్తున్నారంట. నిన్న నైటు వివో డౌన్ డౌన్ అన్నారు స్వామి. అందుకు అవి లోన్ ఏమో గ్లాసులు ఏమో పడిపోయినామంట. అప్పుడు దర్శనానికి ఇచ్చినారంట స్వామి. అంతవరకు దర్శనానికి ఇచ్చలేరు స్వామి. ఫస్ట్ తక్షణమే మాకు శివస్వాములకు దర్శనం కావాలి స్వామి. చాలా లేట్ చేస్తున్నారు స్వామి. ఓం నమః శివాయ. టూ డేస్ టూ డేస్ అయింది స్వామి. రెండు రోజులు అయింది మా స్వాములు ఇంకా రాలేదు స్వామి. మామూలు అమౌంట్ ఇచ్చిన స్వాములు బయట పోతున్నారంట స్వామి. తొందర అయిపోతుందంట. దీక్ష తీసుకున్న వాళ్ళకి చాలా కష్టం శివ. ఏమైనా దొడ్డికి ఓం నమః శివాయ స్నానాలకి అన్ని రకాల ప్రాబ్లమే స్వామి.
వస్తే మాకు మా ప్రాబ్లం ఎందుకంటే మా మా ప్రాబ్లం ఎందుకంటే ఇరుముడి పవిత్రంగా పెట్టుకున్నాము.
మాకు చాలా ఇబ్బంది స్వామి. చాలా ఇబ్బంది ఉంది స్వామి. మాకు
అటుకేశ్వరం వచ్చి స్నానం చేసినాం. అసలుకి ఎక్కడ వసంతమే లేదు మాకు. లెట్రిన్ కానీ బాత్రూమ్ కానీ ఏమేమి లేదు సార్.
చాలా కష్టంగా ఉంది స్వామి. దీక్షలో ఉంటాం కాబట్టి ఒక పద్ధతి ఒక ఒక పూట దీక్షతో ఉండి బిచ్చతో ఉంటాం స్వామి.
ఈఓ గారు మా మా మీద దయ ఉంచి ఈఓ గారు ఎమ్మిగనూరు
ఎక్కడి నుంచి వచ్చారు స్వామి చెప్పండి
ఇది ఎమ్మిగనూరు శివ. అదే కొంచెం బయట కూడా వాటర్ వాసంతో వేస్తారు, అసలు చేస్తారు.
స్వామి.
అవును స్వామి. అసలుకి ఇంక ఎక్కడ చూసినా వాటర్ సమస్య పూర్తిగా ఇబ్బంది ఉంది స్వామి. ఇక్కడ ఎక్కడ పోయినా ఇంకా ఏదైనా కానీ ఫిఫ్టీ రూపీస్ పెట్టాలి.
దాన్ని అధిగమిస్తారు. ఇప్పుడు ఈవో గారికి ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్న ఈవో గారు కావచ్చు, ధర్మకర్తల మండలి కావచ్చు, మీరు ఏం విన్నవించుకుంటారు?
అదే స్వామి, శివ స్వాములకి ఎవరికైనా కానీ నాన్ స్వాములకి కానీ ఖచ్చితంగా వాటర్ సమస్య చాలా ఇబ్బందిగా ఉంది స్వామి. అదొకటి ఇబ్బంది లేకుండా చేయండి అంతే స్వామి మా వినమే.
తాగడానికి త్రాగునీరు, అలాగే మరుగుదొడ్ల వసతి, అలాగే ఈ స్నానాలకు కావచ్చు, ఈ యొక్క నీటి సదుపాయాన్ని అయితే పెంచాలి. మిగతా సందర్భం సంబంధించి ఉన్నాయి, కానీ ప్రస్తుతం అయితే ఈ యొక్క అంటే రాత్రి పది గంటల వచ్చిన వారికి ఇంతవరకు వేచి ఉండి ఇప్పుడు దర్శనం అవుతుందని, సుమారు పది గంటల పాటు ఇక్కడ మేము వేచి ఉండి ఆ తర్వాత దర్శనం అవుతుందని. అయితే ఈ అంటే ఎనిమిదో తారీఖు నుంచి పన్నెండు గంటల పన్నెండో తారీఖు అంటే ఐదు ఐదు రోజుల పాటు అంటే ఇరుముడి కలిగిన శివస్వాములకు ఉచిత దర్శనం ఉండడం వలన ఇటు ట్రాఫిక్ కావచ్చు, భక్తులు కావచ్చు పెద్ద సంఖ్యలో ఇక్కడ రావడము, అంటే పన్నెండు తర్వాత స్పర్శ దర్శనం లేకపోయిన కారణంగా పెద్ద చాలా వరకు కూడా శివస్వాములు స్పర్శ కోసమే ఎక్కువ ఎక్కువ మక్కువ చూపుతారు. ఆ మక్కువ సంబంధించి కూడా ఈ శివస్వాములకైతే ఈ యొక్క దర్శనం మాత్రము కావడం లేదు. దీన్ని అధిగమించాలి. ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేసుకుంటూ త్రాగునీటి వసతి, అలాగే మరుగుదొడ్ల విషయంలోనూ మమ్మల్ని చూసుకోవడము నిర్లక్ష్యం చేస్తున్నారని కూడా పెద్ద ఎత్తున ఇక్కడ వాపోతున్నారు. ఏదైనప్పటికీ ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, శ్రీశైల దేవస్థానం ఆలయ ఈవో, ధర్మకర్తల మండలి చైర్మన్, సభ్యులు కావచ్చు, ఇక్కడున్న ప్రభుత్వ యంత్రాంగం కూడా దీన్ని గమనించాలి. ఈ ఐదు రోజుల పాటు ఇచ్చే స్పర్శ దర్శనానికి శివస్వాములకు సంబంధించి ప్రత్యేక దృష్టి పెట్టాలని, తక్షణమే ఏర్పాట్లను మెరుగ్గా చేయాలని చేసి శివస్వాములు కోరిన పరిస్థితి ఉంది. కెమెరామెన్ వెంకట్తో Shyam, mega nine T V, Srisailam, Nandyal జిల్లా.